Welcome to B9 News. పెద్దధన్వాడ ethanol company వ్యతిరేకంగా రిలే నిరాహార దీక్షలకు National Human Rights and Crime Control Bureau Jogulamba జిల్లా అధ్యక్షులు హసన్ దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలపడం జరిగింది. రిలే నిరాహార దీక్షలు 9వ రోజుకు చేరుకున్నా గానీ ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడం చాలా శోచనీయమని ఆయన అన్నారు. ఇలా కాలుష్యాన్ని పెంచే కంపెనీలు పచ్చని పల్లెల్లో పెట్టి ఇలా కాలుష్యం చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడకూడదని, రైతుల బాధలు కష్టాలు తెలుసుకుని ప్రభుత్వం త్వరగా స్పందించాలని ఆయన కోరారు. ఈ దీక్షలకు మైక్ సెట్ చాలా అవసరమని తాను గుర్తించి తన వంతుగా మైక్ సెట్ వితరణ చేయడం జరిగింది. హసన్ గారికి పెద్దధన్వాడ ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఇక ముందు ఎలాంటి సాయం అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన హామీ ఇచ్చారు.
యూత్ ఉన్నారు, మన పిల్లలు స్కూళ్ళు కాలేజీలు చదువుకునే పిల్లలు ఉన్నారు. మెయిన్ వాళ్ళకి గ్యాదర్ చేయాలి మనం. వాళ్ళకి ఎప్పుడైతే మనం గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ఇస్తామో అప్పుడు మనకి జనబలం పెరుగుతుంది. మనం ఇప్పుడు ప్రభుత్వ బలం ముందర మన బలం ఏం సరితూగదు. కాబట్టి మనం మాట్లాడతాం, మనం ఎంతసేపు ఉన్నా మనం కష్టపడతాం. మనము కష్టపడేది ప్రజలకి ప్రభుత్వానికి తెలియాలంటే యూత్ ఉన్నారు, మన పిల్లలు స్కూళ్ళు కాలేజీలు చదువుకునే పిల్లలు ఉన్నారు. మెయిన్ వాళ్ళకి గ్యాదర్ చేయాలి మనం. వాళ్ళకి ఎప్పుడైతే మనం గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ఇస్తామో అప్పుడు మనకి జనబలం పెరుగుతుంది. మనం ఇప్పుడు ప్రభుత్వ బలం ముందర మన బలం ఏం సరితూగదు. కాబట్టి మనం మాట్లాడతాం, మనం ఎంతసేపు ఉన్నా మనం కష్టపడతాం. మనము కష్టపడేది ప్రజలకి ప్రభుత్వానికి తెలియాలంటే సరిపోదు. ప్రతి గ్రామం నుంచి కంపల్సరీగా ఒక్కొక్క గ్రామం నుంచి కనీసం ఒక 200 మంది అయితేనే మనం దీన్ని సాధించగలుగుతాం. కాబట్టి నా విన్నపం ఇదే ఉంది మీకు. మీకు ఈ సపోర్ట్ సరిపోదు కాబట్టి మీరు కంపల్సరీ ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ఒక స్టేజ్ చేస్తారా, మీరు ఏం చేస్తారో ఎంత కష్టపడతారో తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఊరు నుంచి ఒక 100 మందిని తీసుకొస్తేనే మనం దీన్ని ఆపగలుగుతాం. వాళ్ళు ఎంఆర్ఓ గారు రేపు మంగళవారం అన్నా బుధవారం అన్నా మనకి డేట్ ఇచ్చి కంపెనీ వాళ్ళని పిలిపిస్తున్నారంట. ఇందాక మాట్లాడాను నేను ఎంఆర్ఓ సార్తో. గత ఒక నెల కింద కూడా నేను వచ్చి ఈ ప్లేస్ విజిట్ చేసినప్పుడు కూడా ఈ కంపెనీ CEO ఢిల్లీలో ఉంటాడు ఆయన, ఆయనతో కూడా మాట్లాడినాను. మాకు ఒక 10 రోజులు టైం ఇవ్వండి, మీరు హ్యూమన్ రైట్స్ ద్వారా కేసు వేస్తామని చెప్పినారంట కదా సార్, మాకు 10 రోజులు టైం ఇవ్వండి, మేము ఒక పల్లెలో ఎవరెవరు ఉన్నారో ఈ నిరాహార దీక్షకి ఎవరైతే కమిటీ అధ్యక్షులు వాళ్ళు ఉన్నారో పేద మనుషులు వాళ్ళని కూడా పిలిపించి మేము మాట్లాడతాం, మీరు కూడా రాండి, మీ సమస్యలు ఏముండవు మీరు చెప్పండి, మా పర్మిషన్లు ఇచ్చినవి మేము కూడా చూపిస్తామని చెప్పినారు. కానీ మనం ఇక్కడ నుంచి కదిలితే మాత్రం మనం దీన్ని సాధించ సరిపోదు. ప్రతి గ్రామం నుంచి కంపల్సరీగా ఒక్కొక్క గ్రామం నుంచి కనీసం ఒక 200 మంది అయితేనే మనం దీన్ని సాధించగలుగుతాం. కాబట్టి నా విన్నపం ఇదే ఉంది మీకు. మీకు ఈ సపోర్ట్ సరిపోదు కాబట్టి మీరు కంపల్సరీ ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ఒక స్టేజ్ చేస్తారా, మీరు ఏం చేస్తారో ఎంత కష్టపడతారో తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఊరు నుంచి ఒక 100 మందిని తీసుకొస్తేనే మనం దీన్ని ఆపగలుగుతాం. వాళ్ళు ఎంఆర్ఓ గారు రేపు మంగళవారం అన్నా బుధవారం అన్నా మనకి డేట్ ఇచ్చి కంపెనీ వాళ్ళని పిలిపిస్తున్నారంట. ఇందాక మాట్లాడాను నేను ఎంఆర్ఓ సార్తో.
గత ఒక నెల కింద కూడా నేను వచ్చి ఈ ప్లేస్ విజిట్ చేసినప్పుడు కూడా ఈ కంపెనీ CEO ఢిల్లీలో ఉంటాడు, ఆయనతో కూడా మాట్లాడినాను. మాకు ఒక 10 రోజులు టైం ఇవ్వండి, మీరు హ్యూమన్ రైట్స్ ద్వారా కేసు వేస్తామని చెప్పినారంట కదా సార్, మాకు 10 రోజులు టైం ఇవ్వండి, మేము ఒక పల్లెలో ఎవరెవరు ఉన్నారో ఈ నిరాహార దీక్షకి ఎవరైతే కమిటీ అధ్యక్షులు వాళ్ళు ఉన్నారో పేద మనుషులను వాళ్ళని కూడా పిలిపించి మేము మాట్లాడతాం, మీరు కూడా రాండి, మీ సమస్యలు ఏముండవు మీరు చెప్పండి, మా పర్మిషన్లు ఇచ్చినవి మేము కూడా చూపిస్తామని చెప్పినారు. కానీ మనం ఇక్కడ నుంచి కదిలితే మాత్రం మనం దీన్ని సాధించ. నా పేరు హసన్, నేను National Human Rights and Crime Control Bureau Jogulamba Gadwal జిల్లా అధ్యక్షుడిని. అయితే ఈరోజు మన పెద్ద ధన్వాడలో ఈ కెమికల్ ఫ్యాక్టరీ నిర్మించడానికి ఎంతోమంది పెద్దలు, బయట వాళ్ళు కూడా, మనలో ఉన్న వాళ్ళు కూడా కొందరు సపోర్ట్ చేసి వాళ్ళకి ఇది చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు ఏముందంటే మేము ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము, ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారు. కానీ మనము ఇది పడే కష్టము చాలా చిన్నది, ఇది సరిపోదు మనం దాన్ని ఆపాలంటే. ఎందుకంటే మన బలానికి వాళ్ళ బలానికి చాలా తేడా ఉంది.
బ్రదర్ ఇక్కడ తిరగండి.
వాళ్ళు ఎంత లేచినా రాజకీయ నాయకులనైనా సరే, మన మీడియాను కూడా మన మీరు చల్ల వెంకటరామరెడ్డి వచ్చినప్పుడు కూడా మన మీడియాను కూడా కొనేసి లోపల లోపల అణచివేస్తున్నారు. కానీ మనకి ఈ పట్టు సరిపోదు. మన చుట్టుపక్కల మన రాజోలి మండలంలో ఉన్న 12 గ్రామాల ప్రజలు అందరు కలిసి పగడబందీగా ఒకటే నిర్ణయం మీద మనం నిలబడి దీన్ని ఖచ్చితంగా ఎలాగైనా సరే మనం సాధించాలనే పట్టుదల మన కాడ ఉంటే ఖచ్చితంగా దీన్ని ఆపగలుగుతాం. కానీ ఇందాకనే జస్ట్ ఒక 10 నిమిషాల కిందనే నిన్న సిఐ గారు మన ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మీతో మాట్లాడడం, నేను రాజీ చేయాలని వాళ్ళకి మీకు ఒప్పందం చెప్పి సరి చెప్పాలని చూసినారు. అదేవిధంగా నేను ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇప్పుడే లైవ్లో ఫోన్ చేసి ఒక 10 నిమిషాల కింద. ఆయన ఏమంటున్నాడంటే గ్రామానికి ఒక 5 మంది, 12 గ్రామాలకి 12 ఐదులు 60 మంది, 100 మంది కానీ రాండి, ఫ్యాక్టరీ వాళ్ళని పిలిపిస్తాం మేము, ఆడ వచ్చి మీ సమస్యలు ఏమున్నాయో మీరు మాట్లాడండి, దాన్ని మీరు అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్తారని అంటున్నారు. కానీ మనం ఇక్కడి నుంచి ఎప్పుడైతే మనం బయటికి వెళ్ళి మనం కలెక్టర్ ఆఫీస్కి పోయి మనం కూర్చొని మాట్లాడతామో ఆడికే మనం ముగిసిపోతాం, ఆడికే ముగిసిపోతాం మనం. ఇది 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 సరిపోదు. మనము చిన్న పిల్లల కాడ నుంచి మన పిల్లల మన భవిష్యత్తు, పల్లెటూర్లే పట్టణాలకి పట్టుకొమ్మలంట. అంటే మన పొలాలు బీడు పొలాలు కాదు, ఇవి మంచి రాగడి పొలాలు. నా పేరు హసన్, నేను National Human Rights and Crime Control Bureau Jogulamba Gadwal జిల్లా అధ్యక్షుడిని. అయితే ఈరోజు మన పెద్ద ధన్వాడలో ఈ కెమికల్ ఫ్యాక్టరీ నిర్మించడానికి ఎంతోమంది పెద్దలు, బయట వాళ్ళు కూడా, మనలో ఉన్న వాళ్ళు కూడా కొందరు సపోర్ట్ చేసి వాళ్ళకి ఇది చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు ఏముందంటే మేము ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము, ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారు. కానీ మనము ఇది పడే కష్టము చాలా చిన్నది, ఇది సరిపోదు మనం దాన్ని ఆపాలంటే. ఎందుకంటే మన బలానికి వాళ్ళ బలానికి చాలా తేడా ఉంది.
బ్రదర్ ఇక్కడ తిరగండి.
వాళ్ళు ఎంత లేచినా రాజకీయ నాయకులనైనా సరే, మన మీడియాని కూడా మనం మీరు చెల్ల వెంకటరామరెడ్డి వచ్చినప్పుడు కూడా మన మీడియాను కూడా కొనేసి లోపల లోపల అణచివేస్తున్నారు. కానీ మనకి ఈ పట్టు సరిపోదు. మన చుట్టుపక్కల మన రాజోలి మండలంలో ఉన్న 12 గ్రామాల ప్రజలు అందరు కలిసి పగడబందీగా ఒకటే నిర్ణయం మీద మనం నిలబడి దీన్ని ఖచ్చితంగా ఎలాగైనా సరే మనం సాధించాలనే పట్టుదల మన కాడ ఉంటే ఖచ్చితంగా దీన్ని ఆపగలుగుతాం. కానీ ఇందాకనే జస్ట్ ఒక 10 నిమిషాల కిందనే నిన్న సిఐ గారు మన ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మీతో మాట్లాడడం, నేను రాజీ చేయాలని వాళ్ళకి మీకు ఒప్పందం చెప్పి సరి చెప్పాలని చూసినారు. అదేవిధంగా నేను ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇప్పుడే లైవ్లో ఫోన్ చేసి ఒక 10 నిమిషాల కింద. ఆయన ఏమంటున్నాడంటే గ్రామానికి ఒక 5 మంది, 12 గ్రామాలకి 12 ఐదులు 60 మంది, 100 మంది కానీ రాండి, ఫ్యాక్టరీ వాళ్ళని పిలిపిస్తాం మేము, ఆడ వచ్చి మీ సమస్యలు ఏమున్నాయో మీరు మాట్లాడండి, దాన్ని మీరు అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్తారని అంటున్నారు. కానీ మనం ఇక్కడి నుంచి ఎప్పుడైతే మనం బయటికి వెళ్ళి మనం కలెక్టర్ ఆఫీస్కి పోయి మనం కూర్చొని మాట్లాడతామో ఆడికే మనం ముగిసిపోతాం, ఆడికే ముగిసిపోతాం మనం. ఇది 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 సరిపోదు. మనము చిన్న పిల్లల కాడ నుంచి మన పిల్లల మన భవిష్యత్తు, పల్లెటూర్లే పట్టణాలకి పట్టుకొమ్మలంట. అంటే మన పొలాలు బీడు పొలాలు కాదు, ఇవి మంచి రాగడి పొలాలు.